ప్రభావాలు నీకు చెల్లించి యేసు నామమున ఈ మనవి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మరి కేక్ కట్ చేయడానికి ముందుగా
సాంబ్రాణి పోలమును ఎన్ని అమర్పితిరి ఎన్నియారా
చివరిగా మన గ్రీటింగ్స్ తెలియజేస్తారు. గ్రీటింగ్స్ తెలియజేసిన అనంతరం
వేదిక మీద ఉన్నటువంటి మా మెదక్ నియోజకకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, పాస్టర్లకు, అన్ని సంఘాల ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా
సూర్యుడు దిక్కు సుక్క ఉంటే నడినారు తప్ప.
మంచి అవకాశం ఎవరికి రాదు. దేవుడు గారికి ఈ మంచి అవకాశం ఇచ్చారు దైవజనులందరి చేత ఆశీస్సులు పొందడానికి. అంతేకాకుండా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని లక్ష్మీబాబు సార్ గారు కూడా సన్మానించవలసిందిగా కోరుతా ఉన్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం, అందరు గట్టిగా చప్పట్లు కొట్టండి. మన సార్ వారు మాతో ఉండి మాకు ఎన్నో సలహాలు ఇస్తూ మమ్మల్ని అభినందిస్తూ బలపరుస్తూ ముందుకు నడుస్తున్నటువంటి ఎంఆర్ఓ సార్ గారు.
సోదరులకు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్య నాయకులకు, పాస్టర్లకు, అన్ని సంఘాల నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరులకు, నా ముందున్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారాలు. అదేవిధంగా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మరి తెలియజేసుకుంటా ఉన్నాను. మరి మరి మీ అందరికి తెలుసు, మరి మీ అందరికి తెలుసు గత పదేండ్లు గత పాలకులు ఎవరు కూడా మనల్ని పట్టించుకోలేదు. అదే మనం గెలిచిన సంవత్సరంలోనే మన మెదక్ చర్చికి దాదాపు ముప్పై కోట్లు తెచ్చి మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి
అలనాడు ప్రభా, పరలోక దేవుని ప్రేమనాయన. Happy happy Christmas, happy happy Christmas. చప్పట్లు కొడదాం అందరూ. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas.
అందరికీ తెలుసు, మరి మీ అందరికీ తెలుసు, గత పదేండ్లు గత పాలకులు ఎవరు కూడా మనల్ని పట్టించుకోలేదు. అదే మనం గెలిచిన సంవత్సరంలోనే మన మెదక్ చర్చికి దాదాపు ముప్పై కోట్లు తెచ్చి మరి బ్రహ్మాండంగా మరి అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గత ముఖ్యమంత్రులు ఎప్పుడు కూడా మన మెదక్ని పట్టించుకోలేదు. గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మన మెదక్కి రాలే, మన మెదక్ని పట్టించుకోలే, మనకు మెదక్ అభివృద్ధి చేయలేదు. అదే మనం వచ్చిన వెంటనే మరి బ్రహ్మాండంగా గవర్నర్లు, మన నాయకులు, ముఖ్యమంత్రి గారు అందరూ కూడా మరి మన మెదక్ మన మెదక్ రావడం జరుగుతుంది అని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే కొత్తదనం అనేది మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది, అభివృద్ధి అనేది మన కళ్ళ ముందే కనిపిస్తా ఉన్నది. ఇది ఇది ట్రైలర్ మాత్రమే, అసలైన సినిమా, అసలైన అభివృద్ధి ముందున్నది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి కాబట్టి ఈ పదేళ్లలో మన మెదక్ చర్చికి రూపాయి కూడా ఎవరు ఇయ్యలేదు, రూపాయి కనీసం రూపాయి కూడా ఎవరు ఇయ్యలేదు. మనం వచ్చిన వెంటనే లక్షలు రెండు లక్షలు కాదు, దాదాపు ముప్పై కోట్లు తెచ్చి మరి మన మెదక్ని అభివృద్ధి, మన మెదక్ చర్చిని అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి కాబట్టి ఏదున్నా మీ కష్టాలు, మీ సమస్యలు అన్ని తీర్చే విధంగా మేము పనిచేస్తాం. మనది ప్రజల ప్రభుత్వం, ప్రజల పాలన. ఏదున్నా మన మెదక్ నియోజకవర్గాన్ని అభివృద్ధి కార్యక్రమాలలో మరి పరిగెత్తించే విధంగా మరి మేము పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ఇంకొకసారి మీ అందరు కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా మన అభినందనలు, ధన్యవాదాలు. ఇంకొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు కూడా మరి మీ అందరికీ తెలియజేసుకుంటూ మరి ముగిస్తా ఉన్నాం.
గత ముఖ్యమంత్రులు ఎప్పుడు కూడా మన మెదక్ని పట్టించుకోలేదు. గత ముఖ్యమంత్రులు ఎవరు కూడా మన మెదక్కి రాలే, మన మెదక్ని పట్టించుకోలే, మన మెదక్ అభివృద్ధి చేయలేదు. అదే మనం వచ్చిన వెంటనే మరి బ్రహ్మాండంగా గవర్నర్లు, మన నాయకుడు, ముఖ్యమంత్రి గారు అందరు కూడా మరి మన మెదక్ మన మెదక్కి రావడం జరుగుతుంది అని చెప్పి.